రైతుల శ్రేయస్సు కోసం నూతనంగా ఏర్పడిన కమిటీ కష్టపడి పనిచేస్తుందని వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్ ముదిరాజ్ అన్నారు. తాను గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నానని, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనను గుర్తించి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నియమించినందుకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. రైతులకు సేవ చేసే భాగ్యం తమకు దొరకడం సంతోషంగా ఉందన్నారు. మార్కెట్కు వచ్చే రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామన్నారు. రైతులకు భోజన సౌకర్యం కల్పించేందుకు మార్కెట్లో అక్షయపాత్రను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా దళారుల వల్ల రైతులు మోసపోకుండా చూసే బాధ్యత మా నూతన కమిటీపై ఉందన్నారు. ప్రతి గింజ మార్కెట్కు రావాల్సిందేనని, దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
గత పది సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేశాను. గతంలో కూడా పులివీరన్న ఉన్నప్పటి సంది కూడా డికే అరుణ మాజీ మంత్రి మంత్రివర్యులు, మరి జూపల్లి కృష్ణారావు గారితో, విఠలరావు గారితో అందరితో కూడా నేను పనిచేసిన. మరి అది గుర్తించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చినాక నన్ను గుర్తించి మా ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నన్ను జాతీయ మార్కెట్ వ్యవసాయ దానికి నన్ను వైస్ చైర్మన్గా ఈరోజు నియమింపజేసినందుకు ప్రత్యేకంగా ఫస్ట్ మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మా మీద ఒక రైతులకు మా మీద ఒక బాధ్యత పెట్టిండు, రైతుల శ్రేయస్సు కొరకే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని కూడా అందరికీ తెలియజేస్తున్నాము. ఒక రైతుకు ఈరోజు సేవ చేసే భాగ్యం మాకు దొరికినందుకు కూడా ప్రత్యేకంగా రైతులకు అందరికీ కూడా మరి ధన్ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక రైతులకు ఈ మార్కెట్లో వసతులు ఏమున్నాయి ఈ అనే దాని మీద నిన్ననే మేము కొంతమందితో విలేకరులతో చర్చించి మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే రైతులు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకు ఫుల్ ఫెసిలిటీ ఏమీ లేవు. వాళ్ళకు బాత్రూమ్స్ కానీ, ఇక్కడ పండుకోవడానికి కానీ, ఇక్కడ వాళ్ళు తినడానికి కానీ, ఇక్కడ గతంలో కూడా అక్షయ పాత్ర అని చెప్పి అన్నం పెట్టడానికి కూడా ఒకటి ఓపెన్ చేసిండ్రి, అది కూడా మరి ఈరోజు బంద్ అయింది. దాని మీద కూడా అధికారులతో చర్చించడం జరిగింది. మరి అది మళ్ళా పునర్ ప్రతిష్ట చేయాలని చెప్పి, రైతులకు ఇక్కడ భోజనం ఎలా ఎప్పుడు ఉండాలని చెప్పి, ఇక్కడ రైతులు వస్తే పండుకోవడానికి ఉండాలని చెప్పి ఈ గోడౌన్స్ కూడా కొన్ని కిరాయికి కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ మార్కెట్ యార్డ్లో. అవి కూడా మరి ఈరోజు రైతులకు అందుబాటులో ఉండేటట్లు చర్య తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మార్కెట్ యార్డ్లో ఎవరైతే దళారుల రాజ్యం ఉందో, గతంలో నడిచిందో, గత ప్రభుత్వంలో చేసిండ్రో వాళ్ళందరూ కూడా మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నా, ఇది బంద్ చేసుకోవాలి ఈ సిస్టమ్ కంప్లీట్గా. రైతులు ధాన్యాన్ని చక్కగా మార్కెట్లకు తీసుకొచ్చి ప్రభుత్వం ఒక రుసుం కట్టి ప్రభుత్వ రేటు ప్రకారం ప్రభుత్వం ఏదైతే రేటు ఉందో దానికి ఆ ప్రకారంగా రైతుకు నష్టపోకుండా చూసే బాధ్యత మా కొత్త పాలక వర్గం మీద అందరి మీద ఉంది. మా చైర్మన్ గారి మీద, మా మీద, అందరి మీద కూడా ఉంది, మా డైరెక్టర్ల మీద అందరి మీద ఉంది. దాని కొరకు మా ఎమ్మెల్యే గారు కూడా నిన్న కొంతమంది ట్రేడర్స్ ఇక్కడ కొంతమంది ధాన్యాన్ని లోపలికి రాకుండా కొంత అటు ఇటు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి కొంతమంది విలేకరులు, కొంతమంది వేరే వాళ్ళు తీసుకొని వచ్చినందుకు మేము వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సీరియస్ వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకోసారి అలా జరగవద్దు, ఏ ప్రతి గింజ కూడా మార్కెట్కు రావాలి, ఇక్కడ రై ప్రభుత్వానికి మేలు జరగాలి. ఇక్కడ ఉన్న చాటా కూలీలు కానీ, హమాలి కానీ, దడవాయి కానీ, గుమస్తలు కానీ వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంతమంది దీని మీద బతుకుతున్నారు ఈ ఈ గంజిలో, ఈ వ్యవసాయ మార్కెట్లో. మరి వాళ్ళందరూ కూడా పొట్టగొట్టి మీరే బతికితే ఇది కరెక్ట్ కాదని చెప్పి కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాము. అందుకు మీరు తప్పనిసరిగా అందరూ మారి ఈ ప్రభుత్వానికి వెన్నంటూ ఉండి రైతు శ్రేయస్సు కొరకు రైతు నేరుగా తెచ్చి మార్కెట్ యార్డుకి ఇచ్చేటట్లు మీ అందరూ కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిండ్రు మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం మా ఎమ్మెల్యే గారికి తప్పనిసరి. ఎందుకంటే రైతుకు నాకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు కూడా ప్రత్యేక నా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. క్యాంటీన్ ఆల్రెడీ అక్షయ పాత్ర అని చెప్పి మేము ఇక్కడ మార్కెట్ లోపల చేసినాం అక్కడ, కానీ కొన్ని నెలలు నడిచింది, అది మళ్ళీ ఇప్పుడు మూతపడిపోయింది. ఇప్పుడు దాని విషయం పైన కూడా ఇప్పుడు ఇక్కడ కొత్తగా సెక్రటరీ గారు లేకుండా నిన్ననే ఆమె డ్యూటీ ఎక్కడం జరిగింది. సెక్రటరీ గారు జయలక్ష్మి మేడం అని వచ్చింది. మరి ఆ మేడం దగ్గర కూడా మేము చర్చ చేయించాలి అని అనుకుంటున్నాం. ఇప్పుడు చైర్మన్ గారు కూడా వచ్చినాక ఇద్దరం కలిసి మరి చర్చించి రైతులు, ఎందుకంటే ఇప్పుడు రాబోయే రాబోయే సీజన్ స్టార్ట్ అవుతుంది, ఈ నెక్స్ట్ దసరా నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దసరా నుంచి స్టార్ట్ అయితే వాళ్ళకు అన్నం బయటికి పోకుండా టిఫిన్స్ కానీ ఇక్కడనే గతంలో క్యాంటీన్ కూడా ఉండేది ఇక్కడ, ఆ క్యాంటీన్ కూడా ఇక్కడనే లోపలనే మార్కెట్ యార్డ్లో నిర్ణయించి పెట్టాలని ఒక ఆలోచన చేస్తున్నాము. దాని మీద మరి ఎమ్మెల్యే గారితో కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రం ఖచ్చితంగా ఈ మార్కెట్ యార్డ్లో ఉండే విధంగా చేస్తాం. ఇప్పుడు ఈ మార్కెట్ యార్డ్ కూడా కూలే దశలో ఉంది యాక్చువల్గా. ఈ మార్కెట్ యార్డ్ ఇప్పుడు ఈ లోపల కూడా ఈ ఏదైతే మేము ఉన్నామో ఇది కూడా సమంగా లేదు. మరి ఈ మార్కెట్ యార్డు గతంలో టెండర్ పెట్టిన గతంలో ఇది కట్టాలని చెప్పి ప్రపోజల్ పంపించిండ్రు. పంపిస్తే వాళ్ళు చేస్తామని చెప్పినారు, అది అంతవరకే ఆగింది. ఎస్టిమేట్ వేసిండ్రు, అంతవరకే ఆగిపోయింది. ఇప్పుడు కొత్తగా పాలకవర్గం మమ్మల్ని నియమించారు కాబట్టి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఈ మంత్రి జూపల్లి కృష్ణారావు గారితో తీసుకుని తుమ్మల నాగేశ్వరరావు గారితో తీసుకొని పోయి ఖచ్చితంగా ఈ మార్కెట్లో రైతులకు కావాల్సింది ఇప్పుడు బాత్రూమ్స్ అంటావా, వాళ్ళు పండుకోవడానికి ఒక విశ్రాంతి భవనం అంటావా, వాటరు అన్ని విధాలుగా ఉండేటట్లు మేము చర్య తీసుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళకి కల్పిస్తాం.